Hi hello welcome back to our channel. ఈరోజు అయితే నేను మీకు మంచి sweet recipe అండి, gulab jamun. అస్సలు క్రాక్స్ లేకుండా చాలా సాఫ్ట్గా స్మూత్గా అచ్చం మనం బయట స్వీట్ షాప్లో కొన్నంత టేస్ట్గా ప్రిపేర్ చేసి అయితే చూపిస్తున్నాను. చిన్న చిన్న టిప్స్ ఫాలో చేస్తే టేస్ట్ అయితే అదిరిపోతుంది. So let's start.
నేను ఇక్కడ ఎంటీఆర్ gulab jamun మిక్స్ తీసుకున్నాను. మనం మిక్స్ చేసేటప్పుడు కొలత తీసుకుంటే కనుక షుగర్ వేసుకోవడానికి మనకి పర్ఫెక్ట్ కొలత అనేది తెలుస్తుందండి. ఇక్కడ చూడండి, నేను రెండు ప్యాకెట్స్ తీసుకున్నాను. ఒక ప్యాకెట్ ఒక కప్ అయిందనమాట. అంటే రెండు ప్యాకెట్స్ రెండు కప్పులు. దీన్ని బట్టి మనం షుగర్ అనేది కరెక్ట్గా యాడ్ చేసుకోవచ్చు. స్వీట్ అనేది అటు ఇటు కాకుండా పర్ఫెక్ట్గా సరిపోతుందండి.
మనం కలిపేటప్పుడే చిన్న చిన్న టిప్స్ కనుక ఫాలో అయితే gulab jamun అనేవి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. నార్మల్గా అందరూ వాటర్తోనే ఈ gulab jamun మిక్స్ అనేది కలుపుతూ ఉంటారు కదా, అలా కాకుండా మనం కాచి చల్లార్చిన పాలు పూర్తిగా రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత ఆ పాలను యూజ్ చేసి మనం కలుపుకున్నట్టయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, చాలా స్మూత్గా వస్తాయి. టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుందండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే కాచి చల్లార్చిన పాలని కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకోవాలి, ఒకేసారి వేయకూడదు. ఇలా కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ కలుపుకోవాలి. ఎక్కువ ప్రెజర్ ఇచ్చి కలుపుకూడదండి, జస్ట్ వేళ్ళతో ఈ విధంగా అనుకుంటే సరిపోతుంది. మనకి కలిపేటప్పుడు చూడండి, మనకి ఇలా లూజ్గా ఉండాలన్నమాట పిండి అనేది. ఇలా ఎయిర్ బబుల్స్ మిస్ అవ్వకుండా ఉంటే మనకి బాల్స్ ప్రిపేర్ చేసేటప్పుడు సాఫ్ట్గా వస్తాయి. లాస్ట్లో కొద్దిగా నెయ్యి వేసుకొని ఇంకొకసారి కలిపి మూత పెట్టి హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేస్తే కనుక మనకి బ్యాటర్ అనేది నానుతుంది. బాల్స్ చేసేటప్పుడు స్మూత్గా వస్తాయి, అలానే మంచిగా వేగుతాయి కూడా, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడైతే షుగర్ సిరప్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. మనం రెండు కప్పులు gulab jamun మిక్స్ తీసుకున్నాం కదా, మూడు కప్పులు షుగర్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇంకాస్త ఎక్కువ తినాలనుకున్న వాళ్ళు ఇంకో పావు కప్పు ఎక్స్ట్రా వేసుకుంటే సరిపోతుంది. బట్ నేను చెప్పే విధంగా వేసుకుంటే కరెక్ట్గా షుగర్ సరిపోతుంది. మూడు కప్పులు షుగర్కి మూడు కప్పులు వాటర్ వేసుకోవాలి, సమానంగా పడుతుందన్నమాట వాటరు. ఇప్పుడు మీడియం ఫ్లేమ్ పెట్టి కలుపుతూ మనం దీన్ని మరిగించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఇలాచీ పౌడర్ అనేది వన్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అలానే ఒక హాఫ్ నిమ్మ చెక్క వేసుకోవాలండి. ఇలా నిమ్మ చెక్క వేయడం వల్ల షుగర్ అనేది గడ్డ కట్టకుండా ఉంటుంది. ఇప్పుడు మనం ఈ విధంగా మరుగుతున్నప్పుడు కన్సిస్టెన్సీ అనేది చెక్ చేసుకొని వేళ్ళకి కొంచెం స్టిక్ అయినట్టయితే ఆఫ్ చేసి మూత పెట్టి పక్కన పెట్టేసేయాలి. షుగర్ సిరప్ అనేది మనకి చల్లారకూడదనమాట.
ఇప్పుడు హాఫ్ అన్ అవర్ తర్వాత మూత తీసి ఇంకొకసారి కొంచెం కలిపి ఇప్పుడు చిన్న చిన్న బాల్స్లో ప్రిపేర్ చేసుకోవాలి. ప్రిపేర్ చేసే ముందు చేతికి కొద్దిగా నెయ్యి అప్లై చేసేసుకొని ఇలా బాల్స్ ప్రిపేర్ చేసుకోవాలి. అన్నీ ఒకే సైజులో రావాలంటే స్పూన్ కొలత పెట్టుకుంటే సరిపోతుంది. చేసేటప్పుడు మాత్రం ఈ విధంగా ప్రెజరిస్తూ చేసినట్టయితే క్రాక్స్ రాకుండా సాఫ్ట్గా వస్తాయి. నేనైతే పెద్ద బాల్స్ ప్రిపేర్ చేస్తాను, మీరు చిన్న సైజ్ అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. అన్నీ ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడైతే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా బాల్స్ యాడ్ చేసుకొని, ఎక్కువగా వేసేయకండి, ఫ్రీగా వేగేటట్టు కొద్దిగా యాడ్ చేసుకొని వాటంతట అవే టర్న్ అవుతూ ఉంటాయి కదా, అప్పటి వరకు గరిటె పెట్టొద్దండి. ఇలా టర్న్ అయిన తర్వాత ఈ విధంగా గరిటెతో స్లోగా కదుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ పెడితే పైన కలర్ వచ్చేసి లోపల పచ్చిగా ఉండిపోతాయి. ఇలా తీసినాక టూ మినిట్స్ పక్కన పెట్టి షుగర్ సిరప్లో వేసుకోవాలి. షుగర్ సిరప్ మాత్రం గోరువెచ్చగా ఉండాలండి. ఇప్పుడు అన్ని బాల్స్ని ఇలానే ప్రిపేర్ చేసి షుగర్ సిరప్లో వేసుకొని అటు ఇటు కొద్దిగా కదిపి మూత పెట్టి వన్ అవర్ కంప్లీట్గా పక్కన పెట్టేస్తే బాల్స్ అన్నీ షుగర్ సిరప్ని పీల్చుకొని సాఫ్ట్గా రెడీ అవుతాయి. ఇప్పుడైతే సర్వ్ చేసుకోవడమేనండి. చూసారు కదా, చాలా సింపుల్గా చాలా టేస్టీగా స్మూత్గా మనకి gulab jamun రెడీ అయిపోయాయి. ఒక్కసారి ఇలా చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మనం పాలను యాడ్ చేసి కలుపుకున్నాం కాబట్టి టేస్ట్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది. బయట మనం స్వీట్ షాప్లో కొన్నంత టేస్టీగా ఉంటుంది. నా వీడియో నచ్చితే కనుక ప్లీజ్ ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోకండి. అలా యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ దాకైతే వచ్చేస్తుంది. Thank you for watching.